పబ్లిషర్స్ ప్రింటింగ్ యూనిట్స్ చాలా ఉన్నాయి అన్నీ కూడా.
ఓకే, పబ్లిషర్స్ అవి కూడా అన్ని వాళ్లే కాకుండా వ్యాపారం చేసేవాళ్ళు పబ్లిషర్స్ ఉన్నారు, లేకపోతే చిన్న ఫోటోషాప్ పెట్టుకున్నారు, లేకపోతే ఒక చిన్న చిన్న వ్యాపారాలు కిరాణా స్టోర్స్ ఉన్నాయి, కొంతమంది పెద్ద పెద్ద షాపులు పెట్టుకుని వేరియస్ వెరైటీస్ ఉన్నాయి. అవన్నీ అనలైజ్ చేస్తున్నాం. అనలైజ్ చేసి ఏం చేయగలుగుతాం అది చేసి, ఎందుకంటే మనసు ఉంది మొత్తం ఇవ్వాలని, కానీ ఫైనాన్స్ చూస్తే ఖాళీ అయింది. ఇప్పుడు కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. రెండు బ్యాలెన్స్ చేయాలి. మళ్ళీ మాకు రాబోయే రోజుల్లో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది, కానీ వీళ్ళని కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. రెండు బ్యాలెన్స్ చేసుకో ముందుకు పోవాలి. ఏది ఏ విధంగా చేయగలుగుతాం, will work it out.
Sir, insurance company పాజిటివ్గానే స్పందించారు. వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్.
అంటే నేనేమంటానంటే రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ కంపెనీలు కంపల్సరీగా హానర్ చేయాలి, అడ్డంకులు పెట్టకుండా కొరీలు పెట్టకుండా చేయడం కోసం చాలా స్పష్టంగా చెప్పాం. నేను విశాఖపట్నంలో 15 డేస్ లోపల, 15 రోజుల లోపల మొత్తం ఇన్సూరెన్స్ అన్నీ కూడా సెటిల్ చేశాం. అది ఒక ట్రాక్ రికార్డ్, అదొక బెంచ్ మార్క్. ఇప్పుడు నేనేమన్నానంటే 10 రోజుల్లో చేద్దాం ఈసారి అని అడిగాను. ఒకరోజు అటు ఇటు తీసుకున్నా 10 డేస్లో టార్గెట్ పెట్టుకోమన్నాం, సరే అన్నారు. ఫైనాన్స్ అంతా కూడా వర్కౌట్ చేస్తున్నారు, మళ్ళా కూర్చుంటున్నాం. ఇన్సూరెన్స్ ఏ ఏ వెహికల్స్కి ఉన్నాయో, ఏ వ్యాపారానికి ఉన్నాయో వాళ్ళదొక ఎత్తు అయితే, ఇన్సూరెన్స్ లేని వాహనాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ లేని షాపులు ఉన్నాయి, వీళ్ళకి నష్టపరిహారం ఎట్లా? ఇది సెపరేట్ ఇష్యూ. రెండు డీల్ చేయాల్సిన అవసరం ఉంది. అదే మరి చిన్న చిన్న వ్యాపారాలు ఉన్నాయి, ఒక పుష్ కార్ట్, తోపుడు బండి, ఇలాంటి చాలా ఉన్నాయి. అలాంటి వీటికి ఏం చేయాలి, వాళ్ళని ఎట్లా రివైవ్ చేయాలా, సెంట్రల్ గవర్నమెంట్లో ఉండే స్కీమ్స్ ఏమున్నాయి, మేమేం చేయాలి, అవసరమైతే కొంత డబ్బులు ఎట్లా ఇవ్వాలి, ఇవన్నీ ఇచ్చి వాళ్ళ వ్యాపారాలు ఈ విధంగా రివైవ్ చేయాలో అవి కూడా ఆలోచిస్తున్నాం. ఎప్పుడు కూడా టౌన్స్లో ఉండేది మేజర్గా ఈ ఇష్యూసే ఉంటాయి. కొన్ని ఇండ్లు ఉన్నాయి, మెజారిటీ హౌసెస్ డౌన్ ఫ్లోర్లో షాపులుగా ఉంటాయి, కొన్ని ఇండ్లు కూడా ఉన్నాయి. వాళ్ళని ఏం చేయాలి, అవి కూడా మొత్తం కంబైన్డ్గా ఆలోచిస్తున్నాం. First floor, second floor, third ఫ్లోర్లో ఉంటే పర్లేదు, కానీ డౌన్ ఫ్లోర్లో ఉండి ఎక్కువ నష్టపోయారు. అది విజిబుల్గా నేను కూడా పోతే అడిగారు. ఇది కూడా నేను ఇంకొక పక్క అందరికి కూడా చేయాలనే మనసు ఉంది, కానీ చేయలేని పరిస్థితి కూడా వస్తుంది. అయితే నిత్యావసర వస్తువులు మాత్రం యూనిఫామ్గా అందరికి ఇస్తున్నాం, దాంట్లో రిస్ట్రిక్షన్ లేదు, బీపీఎల్ లేదు, ఏపీఎల్ లేదు, అందరికి ఇస్తాం.
సార్, చాలా మంది బయటకు వచ్చేసారు సార్ ఇప్పుడు అందరూ.
పులివెందుల ఎమ్మెల్యే ఒక కామెంట్ చేసి మీ మీద తీవ్రమైన ఆరోపణ ఏమంటాడంటే, ఆయన అడ్మినిస్ట్రేషన్ అనేది ఆయన చూసి నేర్చుకోవాలి, గత 5 సంవత్సరాల్లో నేను బాగా చేశాను కలెక్టర్ల విషయంలో కానీ chandrababu naidu గారికి నిద్ర పట్టక రాత్రిపూట వెళ్తున్నాడు తప్ప నిజానికి అడ్మినిస్ట్రేషన్ కాదు అంటూ కూడా తీవ్ర ఆరోపణ
చెప్పాడు కదా ఆయన, పని చేయకుండా అన్నీ అయిపోతాయని. అందుకే కదా ఈ పని చేశాడు. ఇప్పుడు 3 బ్రీచ్ చేస్తుంటే చూడని వ్యక్తిని ఏమంటాం మనం? అదే మరి ఈ రాష్ట్రాన్ని మారిగా దారుణంగా చేసిన వ్యక్తిని ఏమంటాం మనం? బాధ్యత ఉంటే మరి చేస్తారా? అంటే ఒక చేతగాని వ్యక్తి సమర్థించుకునే విధానం పనిచేయొద్దని సమర్థించుకుంటున్నాడు. మనందరికీ పని లేదు. ప్రజలు కష్టాల్లో ఉంటే ప్రజల కష్టాలు గాలి కొదిలిపెట్టి విలాసవంతమైన జీవితాన్ని గడిపిన వ్యక్తి మనల్ని గురించి మాట్లాడే అర్హత లేదు. అదేగాని ఈరోజు ఇలాంటి ఇప్పుడే కాదు, ఏ రోజైనా ఈ రాష్ట్రంలో వరదలు వస్తే పట్టించుకున్నాడా? వరద వస్తే బాపట్లలో కార్పెట్ వేసుకొని నడిచిన వ్యక్తి, డయాస్ పెట్టి పొలంలో నష్టాన్ని చూసిన వ్యక్తి, ఇప్పుడు నేను బురదలో తిరిగాను కాబట్టి బురద నీటిలోకి వచ్చాడు. ప్రజానాయకుడు అనేవాడు సేవాభావం ఉండే వ్యక్తి. ముందు మనం ఆచరించి ఇంకొకరిని ఆచరించమనాలి. నేను ఆ బురద నీళ్ళలో పోకపోతే మా అధికారులు ఎందుకు పోవాలి? అడిగే రైట్ నాకు ఎక్కడుంది? అంటే మేము వాళ్ళు పోకపోతే వాళ్ళు ఏం కావాలి అక్కడ? నాశనం అయిపోవాలనా? అంటే ఇది బాధ్యత. అందుకే నేను చెప్పాను మీకు, ఇలాంటి వ్యక్తులు రాజకీయాలకు అర్హత లేని వ్యక్తులు. ముద్దులు పెట్టి లోపలికి పోయి 10 సార్లు చేతులు కడుక్కునే రకం ఇవి. అంటే ఇవన్నీ డ్రామాలు ఆడితే రాజకీయాలు రాణించలేరు. సిన్సియారిటీ ఉండాలి, మనస్సాక్షిగా పనిచేయాలి. ఇలాంటి వ్యక్తిని నేను చాలాసార్లు చెప్పాను. అతను ఒక స్ప్లిట్ పర్సనాలిటీ, ఒక సైకో. ఆయన అనుకున్నదే రైట్ అని మనల్ని నమ్మిస్తాడు, మెస్పరిజం చేయడం, అదే మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా చూశాను నేను, మా ఇంటిని కాపాడుకోవడానికి ఆ పక్క వచ్చే నీళ్లు ఈ పక్క పంపించానంట. Can you tell? బుద్ధి జ్ఞానం ఉందా? మీరు కూడా వినేవాళ్ళకి మీకు ఏమన్నా ఉందా? అలాంటి వ్యక్తులను సమాధానం చెప్పమని అడగడానికి మీకు మనసు వచ్చిందని అడుగుతున్నా.
అంటే దానికి మీరు మనం స్పందించాలి.
ఎందుకు అటువంటి చెత్త మనుషులతో స్పందించాలనా? కాదు,
బుడమేరు నది కాలువ తప్పిదమని కూడా
కాదు. బుడమేరు నది అది ఒక వాగు, అది ఒక డ్రైను. డ్రైనుకు నదికి డిఫరెన్స్ తెలియని వాటిని ఏమంటాం ఇంకా? అలాంటి వ్యక్తిని మేము మాట్లాడుతున్నాం ఇప్పుడు. దానికి గేట్లు ఎత్తేసామంట, దానికి నీళ్లు ఈ పక్క నుంచి ఆ పక్క పంపించామంట. మా ఇల్లు అవతల సైడ్ ఉంటుంది, బుడమేరు యువతల సైడ్ ఉంటుంది. అంటే నీళ్లు కూడా ఒకవేళ ఒక అబద్ధం చెప్పినా ఆ అబద్ధం కూడా కనీసం నాలెడ్జ్ లేకపోతే ఏమనుకుంటారో. నేను ఒక బాధ్యత కలిగిన వ్యక్తిని, నేను ఒక మాజీ ముఖ్యమంత్రిని, మొన్నటి వరకు ఇప్పుడు ముఖ్యమంత్రిని. నేను మాట్లాడితే మీరేమనుకుంటారండి? కృష్ణా నదికి బుడమేరుకు వ్యత్యాసం తెలియకపోతే, రెండు నదులు చేసేస్తే, ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే మన దురదృష్టం కాకపోతే ఏంటిది? ఈ రాష్ట్ర ప్రజల దురదృష్టం కాకపోతే ఏంటి? అందుకే పొటాటోకి ఆ రోజు మీరు చూశారు, టమోటాకి పొటాటోకి వ్యత్యాసం తెలియకుండా మాట్లాడాడు. వీళ్ళేం చేస్తారు రాజకీయాలండి? స్పష్టత లేదు, సబ్జెక్ట్ లేదు, నేర్చుకోవాలని ఆలోచన లేదు. సాయంత్రం అయితే గల్లాపేట తిరిగి వచ్చి ఎంత వచ్చిందో చూసుకుంటారు. ఈరోజు కలెక్షన్ ఎంత అని. ఇలాంటి వాళ్ళు రాజకీయాలు ఎట్లా చేస్తారు? ప్రజాహితం కోసం పనిచేసే పరిస్థితి రావాలి. ఆ రోజులు అయిపోయినాయి. మొన్నటి వరకు మోసాలు చేశారు, కానీ మీ మోసాలు ప్రజలు అర్థం చేసుకుంటారు. నాకు పని లేకుండా తిరుగుతున్నా, ఈయనకి ఎక్కువ పని అయిపోయి ఇంట్లో కూర్చొని ఎక్కడికక్కడ ఇది చేసే పరిస్థితికి వస్తున్నాడు. ఏమంటారు?
లండన్ వెళ్తాడు 15.
వెళ్ళాడా? రేపు వెళ్తున్నాడా? పోస్ట్ పోన్ చేయలేదా? కాబట్టి ఆయనకు పని ఎక్కువ ఉంది కాబట్టి లండన్ పోతున్నాడు. మనందరికి పని లేదు కాబట్టి మీరు రిపోర్ట్ చేస్తున్నారు, నేను తిరిగి తిరిగి పనులు చేస్తున్నా.
ల్యాక్స్ ఆఫ్ పీపుల్ బయటకు వచ్చేసారు, పిల్లలు పట్టుకుని ముసలాళ్ళు పట్టుకుని అట్లా వస్తే they are worried about their belongings. అంటే ఆల్ ఆఫ్ సడన్గా బయటకు వచ్చేసారు కదా, బీగంలో ఇళ్ళలోంచి బయటకు వచ్చారు. వాళ్ళు డాక్యుమెంట్ ఇవి ఉంటాయి ఏదో, అంటే హౌస్ బ్రేకింగ్ సెపరేట్ ఏమైనా ఉంటే.
అంటే చాలా వరకు ఇంట్లో ఉండేటి అయితే కొన్ని లాక్ చేసుకొని వచ్చారు. నిత్యావసర వస్తువులు ఏమీ ఉండవు, చాలా వరకు పోయి ఉంటాయి. కొన్ని ఇంట్లో నీళ్లు రాకపోతే కొద్దిగా ఉంటాయి. దాన్ని ఏ విధంగా ప్రొటెక్ట్ చేయాలో ప్రొటెక్ట్ చేయడం, పెట్రోలింగ్ పెట్టాం. పోలీస్ రాత్రి చెప్పాను నేను, ఎక్కడికక్కడ పెట్రోలింగ్ చేయండి, కొంత పోలీస్ ఫోర్స్ కూడా విజిబుల్గా పెట్టండి. ఎక్కడా కానీ ఎవరన్నా కానీ ఇలాంటి చేస్తే ఇమీడియట్గా పట్టుకున్నట్టుగా కఠినంగా కూడా వ్యవహరించమన్నాం. నిన్న కూడా చెప్పాను నేను మీకు అందరికీ, చాలా ప్రదేశాల్లో కొంతమంది ప్రైవేట్ బోట్ ఆపరేటర్లు వచ్చి డబ్బులు వసూలు చేశారని. ఇప్పుడు అది స్టేజ్ అయిపోయింది. ఇప్పుడు బోట్లు ఇంకా తగ్గిపోయినాయి, ఇంక పెద్దగా అవసరం ఉండవు. అలాంటివి కొన్ని జరిగాయి. కొంతమంది కూరగాయల రేట్లు పెంచేస్తున్నారని, అది కూడా కొంచెం మంచిది కాదు. అందుకే ఈరోజు ఇంకొక నిర్ణయం చేశాం. 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు కూరగాయలు 3 రేట్లు పెట్టాం. ఆకుకూరలన్నీ 2 రూపాయలకే ఇస్తాం సబ్సిడీతో. 10, 15, 20 రూపాయలు చేసేటన్ని 5 రూపాయలకే ఇస్తాం. 30 రూపాయలు, 25 రూపాయలు చేసేటన్నిటికీ 10 రూపాయలు పెడతాం. 3 రేట్లే ఉంటాయి. ఆ 3 రేట్లకే రేపు కూరగాయలు అందుబాటులో ఉంటాయి. డంప్ చేస్తాం, మొబైల్ పెడతాం, ఎక్కడ చూసినా సరఫరా చేస్తాం. అంత మునుపు కూడా విశాఖపట్నంలో ఇదే మరి పెట్టా. ఇప్పుడు మళ్ళా కూరగాయలన్నీ పెట్టి ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా చేయడం కోసం ముందుకు పోతున్నాం. Okay, thank you.